కాదు.
మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్లా కొట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
సాయంత్రం ఆరైతే చాలు, అయ్యా సాయంత్రం ఆరైతే చాలు, కందిరిగాలోనే ఇళ్ళల్లో పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
సాయంత్రం ఆరైతే చాలు, అరే కందిరిగాలోలే ఇళ్ళల్లో, అరే కందిరిగాలోలే ఇళ్ళల్లో పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
అరే సాయంత్రం ఆరైతే చాలు, ఓ సాయంత్రం ఆరైతే చాలు, కందిరిగాలోలే ఇళ్ళల్లో పడతాయి, సాయంత్రం ఆరైతే చాలు.
అరే ఆ సాయంత్రం ఆరైతే చాలు, అరే కందిరిగాలోలే ఇళ్ళల్లో పడతాయి, కందిరిగాలోలే ఇళ్ళల్లో పడతాయి.
సాయంత్రం ఆరైతే చాలు.
కోపమొచ్చి నేను కొడదామంటే రావు. కోపమొచ్చి నేను కొడదామంటే రావు.
దోమ సావాదాయే, ఎన్ని పెట్టినా కానీ దోమ సావాదాయే.
ఆ నైటు గుడ్ నైటు ఆలౌట్ పెట్టిన ఎన్ని పెట్టినా కూడా దోమ సావాదాయే.
పెట్టినా కూడా దోమ సావాదాయే, ఎన్ని పెట్టినా కూడా దోమ సావాదాయే.
అరే ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు, అరే ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు,
ఆలు మొగలు ఇంట్లో కూడా పెట్టిన డబ్బు.
అరే మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్లా కొట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
ఆ
మా ఇంటి దోమైతే కాదు, ఆ పక్కింటి దోమొచ్చి పిక్కల్లా కొట్టింది, మా ఇంటి దోమైతే కాదు.
ఈ విధంగా ఇలాంటి సీజన్లో ఎలాంటి ప్రమాదాలు ఉన్నాయో, దోమల వల్ల ఎలాంటి సమస్యలు ఎదురవుతా ఉన్నాయో ఒక మంచి పాట ద్వారా అవగాహన కల్పించడం జరిగింది. మరి ఇంత గొప్ప అవకాశం కల్పించినటువంటి మన ఈ లోయపల్లి గ్రామస్తులందరికీ కూడా తెలంగాణ సాంస్కృతిక సారథి రంగారెడ్డి జిల్లా పక్షాన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.